హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఉడికించిన గుడ్లతో ఇలా వేపుడు చేసుకుని చూడండి, అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. పప్పు, సాంబార్, రసం లాంటి వాటికి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా గుడ్లని ఉడికించుకొని పెట్టుకోవాలి. నేను ఎనిమిది గుడ్లని ఉడికించుకొని వాటిని ఎల్లో ఇంకా వైట్ని సపరేట్ చేసుకున్నాను. వైట్ని కొంచెం చిన్న పీసులుగాను, ఎల్లోని కొంచెం పెద్ద పీసులుగాను కట్ చేసుకొని పెట్టుకోవాలి. నాలుగు పెద్ద ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయండి, అప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. బాండిల్లో ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అన్ని కలిపిన పోపు దినుసులు రెండు స్పూన్ల వరకు వేసుకొని వాటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అర స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకొని కలిపి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలండి, అప్పుడే కూరకి టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వేగిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మసాలాలు యాడ్ చేసుకోవాలి. నేను ఎనిమిది గుడ్లతో ఈ కర్రీ చేస్తున్నాను కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. కారం మీ టేస్ట్ సరిపడినంత వేసుకోండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడి, రుచి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకుంటున్నాను, ఇది ఆప్షనల్ అండి. ఈ మసాలాలన్నీ కూడా లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక నిమిషం లో ఫ్లేమ్ మీద ఈ మసాలాలన్నీ వేగిన తర్వాత ఇందులో ఉడికించి కట్ చేసి పెట్టుకున్న గుడ్లను వేసుకొని కలుపుకోవాలి. గుడ్డులోని ఎల్లో అంతా మ్యాష్ అవ్వకుండా జాగ్రత్తగా కలుపుకొని ఈ మసాలా అంతా కూడా గుడ్డు ముక్కలకి కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, నాలుగు పచ్చిమిర్చిని మధ్యలో చీల్చుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. అవసరమైతే ఉప్పు కానీ కారం కానీ వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటే కూరలోని మసాలాలు మాడిపోకుండా ఉంటాయి. egg పీసెస్ కూడా ఈ మసాలాలతో వేగి టేస్ట్ బాగుంటుంది. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే boiled egg fry ready అండి. అన్నంతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. రసము, సాంబార్, పప్పు లాంటి వాటికి సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.